నాయన. నీవే మాకు ఆధారము, ఆశ్రయ దుర్గమై ఉన్న గొప్ప దేవుడు నా తండ్రి. గత వారమంతా మమ్మల్ని కాచి కాపాడి నీ సజీవమైన రెక్కల కింద సజీవంగాను, ఆరోగ్యకరమైన రెక్కల కింద ఆరోగ్యముగాను ప్రభా మమ్మల్ని ఉంచిన విధానమును బట్టి నీకు వందనములు నాయన.
అవును. హల్లెలూయా.
ఈ వారం కూడా ప్రభా నీ సజీవమైన రెక్కల కింద సజీవముగా ఆరోగ్యంగా మమ్మల్ని ఉంచమని అడుగుచున్నాను నా తండ్రి. వాక్యము ద్వారా ప్రభా మాతో మాట్లాడు, అందును బట్టి నీకు వందనములు నాయన. అయ్యా మంచి నేలలు పడిన విత్తనములు ఫలించు రీతిగా నా ప్రభా ఆ మంచి మాటలు మా హృదయంలో ఫలించులాగున నా తండ్రి నీ కృప మాకు అనుగ్రహించను నాయన.
అవును తండ్రి. హల్లెలూయా. ఆమేన్.
తండ్రి నాయన నీకు స్తోత్రములు ప్రభా.
ఆమేన్.
ఇదిగో నా ప్రభా సమాధాన పరచువారు ధన్యులని అయ్యా నీ వాక్యము సెలవిస్తుంది తండ్రి.
అవును తండ్రి.
అయ్యా దేవుని కుమారులు అనబడుదురు అంటున్నావు కదా నా ప్రభా, యథార్థంగా ప్రవర్తించమంటున్నావు కదా నా తండ్రి.
Praise the Lord. Amen. Jesus.
అయ్యా నీతిగా బ్రతకమంటున్నావు కదా నా ప్రభా. అయ్యా నీకు పోలికగా నీ స్వరూపముగా అయ్యా మేము బ్రతకడం అయ్యా ఉండడమే కాకుండా నా తండ్రి నీకు మాదిరిగా బ్రతికే గొప్ప కృప కూడా ప్రభా మాకు మీరు దయచేయండి.
అవును తండ్రి.
ఈ అంత్య దినాల్లో ప్రభా మేము పడిపోకుండా జారిపోకుండా అయ్యా తొట్టిల్లపోకుండా నా ప్రభా నీ ఎడల మేము భయం కలిగి భక్తి కలిగి ప్రభా అయ్యా నా తండ్రి నష్టము కలిగినను నా ప్రభా నా తండ్రి.
అవును తండ్రి.
అయ్యా యథార్థవంతుడు ఎలాగైతే మాట తప్పుడో నా ప్రభా నా తండ్రి అయ్యా నష్టం వస్తుందండి ప్రభా, అక్కడేదో ప్రభా నా తండ్రి అయ్యా నష్టము కలుగుతుందని ప్రభా మేము నీతిని మర్చిపోకుండా.
ఆమేన్. జీసస్.